అందరికీ నమస్కారం. గద్వాల్ సంస్థానం వంశ వారసులు రాజా కృష్ణరామ్ భూపాల్ గారు ఈ రోజు అండ్ మరొక రోజు కోసం అన్నదానం కోసము విరాళం సమర్పించి ఉన్నారు. అండ్ వారు స్వయంగా అన్నదానంలో పార్టిసిపేట్ చేసి భక్తులందరికీ అన్నప్రసాద వితరణ చేయడంతో పాటు వారు కూడా ఇక్కడే స్వయంగా అన్నప్రసాదం స్వీకరించి ఉన్నారు. దీంతో పాటు గద్వాల్ సంస్థానం వారి నుంచి దేవస్థాన యొక్క పూర్తి అభివృద్ధి కోసం వారు సహకరిస్తానని మాట ఇచ్చి ఉన్నారు. ఇందులో భాగంగా దేవస్థానం చుట్టుపక్కల ఉన్న ప్రాంగణంలో ఎంటీ స్పేస్ లో ఎక్కడైతే ఉందో పూర్తిగా రోజ్ గార్డెన్ ఒకటి డెవలప్ చేయడానికి ఈరోజు ఫస్ట్ ప్లాంటేషన్ కూడా చేయడం జరిగింది. దాంతోపాటు మన టెంపుల్లో ఉన్న తోటని కంప్లీట్ గా డెవలప్ చేసి వాళ్ళు ఏదైతే తిరుమలలో చేస్తున్నారో అదే విధంగా ఇక్కడ డెవలప్ చేసిస్తానని మాట ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా భక్తులకి నిరంతరాయంగా ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ ని అందించడానికి జోగులాంబ జలప్రసాదం పేరుతో ఒక వాటర్ ప్లాంట్ కోసము మనకి ప్రపోజల్స్ ఇచ్చి ఉన్నారు. ఆఫీస్ కి పంపించి అవి అప్రూవల్స్ రాగానే ఇక్కడ ప్లాంట్ ని పెట్టడం జరుగుతూ ఉంది. దాంతోపాటు గద్వాల్ సంస్థానం నుంచి రాజా కృష్ణరామ్ భూపాల్ గారు పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఈ దేవస్థాన అభివృద్ధికి తన వంతు సహాయం అందిస్తానని, అదేవిధంగా దేవస్థానం అభివృద్ధి కోసం ఎన్ని నిధులైనా వెచ్చించడానికి సిద్ధంగా ఉన్నట్టు వారి యొక్క సమ్మతిని తెలియజేసి ఉన్నారు. ఈఓ గారి నుంచి అండ్ దేవాదాయ కమిషనర్ అండ్ దేవాదాయ శాఖ తరపు నుంచి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. గద్వాల్ సంస్థానపు వారసత్వం నుంచి వచ్చిన రాజా కృష్ణరామ్ భూపాల్ గారిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని మరింత మంది దాతలు ముందుకు వచ్చి దేవస్థాన యొక్క అభివృద్ధిలో పార్టిసిపేట్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ధన్యవాదాలు.